హలో వ్యూయర్స్, కొన్ని రకాల ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం ద్వారా ముప్పై నుంచి నలభై సంవత్సరాల లోపు ఉన్నవారికి ఖచ్చితంగా వారి హెల్త్ కండిషన్ గురించి ఒక ఐడియా వస్తుంది. ఒకప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ దాటితేనే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేవి. ఇప్పుడు థర్టీ ఇయర్స్కే హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి ముందు నుంచే ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. థర్టీ ఇయర్స్ వచ్చేసరికి రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోతున్నాయి. Work stress, financial problems, family responsibilities వల్ల తమ ఆరోగ్యం గురించి పట్టించుకునేవారు తక్కువగా ఉన్నారు. Prevention is better than cure, అంటే చికిత్స కంటే నివారణే ముఖ్యం. అలాగే డిసీజెస్ వచ్చే రిస్క్ను ముందే తెలుసుకుంటే కొన్ని రకాల వైద్య పరీక్షలు చేయించుకోవచ్చు. ప్రస్తుతం heart problems, high B P, obesity, diabetes వంటివి కూడా థర్టీ ఇయర్స్లోనే స్టార్ట్ అవుతున్నాయి. ఆహారపు అలవాట్లు మారడం, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల ఇలాంటి వ్యాధులు చిన్న వయసులోనే వస్తున్నాయి. కాబట్టి థర్టీ నుంచి ఫార్టీ ఇయర్స్ లోపు ఉన్నవారు ఖచ్చితంగా కొన్ని రకాల బ్లడ్ టెస్ట్ చేయించుకోవడం ద్వారా వారి హెల్త్ కండిషన్ గురించి ఒక ఐడియా అనేది ఉంటుంది. అందులో ఫస్ట్ వన్ బీపీ టెస్ట్. నెలకు ఒకసారైనా బీపీ ఎంతుందో చెక్ చేయించుకుంటూ ఉండాలి. హై బీపీ వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీకు కనుక హై బ్లడ్ ప్రెషర్ ఉంటే వెంటనే కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. నెక్స్ట్ వన్ CBC టెస్ట్, అంటే complete blood count test. Complete blood count test ద్వారా బ్లడ్లోని సెల్స్ గురించి తెలుసుకోవచ్చు. అనీమియా అనగా రక్తహీనత మరియు ఇన్ఫెక్షన్స్ వంటివి కూడా ఉన్నాయో లేదో తెలుస్తుంది. అలాగే కొన్ని రకాల క్యాన్సర్స్ గురించి కూడా మనము CBC ద్వారా తెలుసుకోవచ్చు. CBC ద్వారా ఆర్బీసీ అంటే రెడ్ బ్లడ్ సెల్స్లో హీమోగ్లోబిన్ లెవెల్ ఎంత ఉందో కూడా తెలుస్తుంది. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి టెస్ట్ చేయించుకోవడం మంచిది. హెచ్బిఏవన్సి, ఇది డయాబెటీస్ టెస్ట్. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ టెస్ట్ చేయించుకోవాలి. దీని ద్వారా లాస్ట్ త్రీ మంత్స్లో మీ బ్లడ్ గ్లూకోజ్ కంటెంట్ ఎంత ఉందో తెలుస్తుంది. దీనితో పాటు ఎఫ్బిఎస్ అంటే fasting blood sugar test and random blood glucose test చేయించుకుంటే మంచిది. ఈ బ్లడ్ టెస్ట్లలో మీ షుగర్ లెవెల్స్ అబ్నార్మల్గా ఉంటే వెంటనే డయాబెటాలజిస్ట్ని కానీ ఎండోక్రైనాలజిస్ట్ని కానీ కన్సల్ట్ అవ్వాలి. లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్, దీని ద్వారా శరీరంలో కొలెస్ట్రాల్ లెవెల్ ఎంత ఉందో తెలుస్తుంది. హెచ్డిఎల్, ఇందులో హెచ్డిఎల్ అంటే హై డెన్సిటీ లిపోప్రోటీన్, అది మంచి కొలెస్ట్రాల్. మరియు ఎల్డిఎల్ అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్, ఇది చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్. మరియు ట్రైగ్లిజరైడ్స్ కూడా తెలుసుకోవచ్చు. సంవత్సరానికి ఒకసారైనా ఈ టెస్ట్ చేయించుకోవాలి. అధిక బరువు ఉన్నవారు, డయాబెటీస్ ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా ఈ టెస్ట్ని రెగ్యులర్గా చేయించుకుంటూ ఉండాలి. Next one liver function test L F T. Liver function test అనేది లివర్ సరిగ్గా పనిచేస్తుందో లేదో తెలిపే టెస్ట్. దీని ద్వారా హెపటైటిస్ బి మరియు హెపటైటిస్ సి వంటి ఇన్ఫెక్షన్స్ గురించి తెలుసుకోవచ్చు. ఆల్కహాల్ ఎక్కువగా తీసుకునే అలవాటు ఉన్నవారు, ఎక్కువగా నాన్ వెజ్ తినేవారు తప్పకుండా ఈ టెస్ట్ చేయించుకోవాలి. మరియు ECG టెస్ట్. ECG అంటే ఎలక్ట్రోకార్డియోగ్రామ్ టెస్ట్. ఈ టెస్ట్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి చేయించుకోవాలి. ఈ టెస్ట్ ద్వారా హార్ట్ ప్రాబ్లమ్స్ గురించి తెలుసుకోవచ్చు. ఇందులో ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉంటే ఫర్దర్గా టూ D Echo లాంటి టెస్ట్ చేస్తారు. Next one urine test. దీని ద్వారా యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉంటే తెలుసుకోవచ్చు. యూరిన్లో ఎంత ప్రోటీన్, ఎంత గ్లూకోజ్ కంటెంట్ ఉందో కూడా తెలుసుకోవచ్చు. సిగరెట్ స్మోకింగ్ ఎక్కువగా చేసే వారిలో యూరినరీ బ్లాడర్ క్యాన్సర్ వచ్చే రిస్క్ ఉంటుంది. Next kidney function test. దీని ద్వారా కిడ్నీస్ కండిషన్ని తెలుసుకోవచ్చు. కిడ్నీస్ ఫంక్షన్ టెస్ట్లో సీరం క్రియాటినిన్ అనే టెస్ట్ చేస్తారు. ఈ టెస్ట్ ద్వారా కిడ్నీస్ సరిగ్గా వర్క్ చేస్తున్నాయో లేదో తెలుస్తుంది. సీరం క్రియాటినిన్ లెవెల్ ఎక్కువగా ఉంటే కిడ్నీస్లో ప్రాబ్లం ఉన్నట్టు అర్థం చేసుకోవాలి. Next one thyroid test. చాలామందికి థర్టీ అండ్ ఫార్టీ ఇయర్స్ లోపలే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. బాడీ వెయిట్ సడన్గా పెరగడం లేదా సడన్గా తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది. Thyroid profile test ద్వారా థైరాయిడ్ ప్రాబ్లం ఉందో లేదో తెలుసుకోవచ్చు.